శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరికొద్ది రోజుల్లో మాఘమాసం రాబోతుంది. ఇప్పుడు మనం ఉంటున్నటువంటి ఈ మాసాన్ని ఏమంటారంటే పుష్యమాసం అంటారు. ఈ పుష్యమాసం అనేది శూన్యమాసంగా చెప్పుకోవచ్చు. కేవలం హోమాలు, తపాలు, యాగాలు, భగవంతుని సందర్శన ఇవన్నీ చేసుకోవాల్సిందే ఈ యొక్క పుష్యమాసంలో. అందుకే ఈ నెల మనకు 22వ తారీఖున మరి శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ట అనేది కూడా, ప్రాణ ప్రతిష్ట అనేది కూడా జరిపించారు. ఏది? పుష్యమాసంలో. ఇది ప్రత్యేకమండి. అంటే ఈ దీంట్లో ఎక్కువగా మనం కొత్త కొత్త ప్రయత్నాలు ఏం చేయకూడదు. ఇల్లు కట్టుకోవడానికి అవకాశాలు కానీ, వివాహ సంబంధాలు కూడా అసలు చూసుకోకూడదు. ఈ మాఘమాస ఇది ఈ పుష్యమాసానికి ఉన్నటువంటి ప్రభావం అదే. అంటే నేను చెప్తున్నానండి, అంటే నాకు తెలిసి నేను శాస్త్రాలలో చదివింది నేను చెప్తున్నాను. రాకపోకలు జరిపించుకోవడం, వివాహాల విషయాలు మాట్లాడుకోవడం ఈ శూన్యమాసంలో చేయకూడదు. ఇదేంటంటే ఫెయిల్యూర్కు దారితీస్తుంది. మీరు గమనించండి, ఎక్కడికైనా ఈ పెళ్లి చూపులకు వెళ్ళొద్దు, సంబంధాలు మాట్లాడుకోవద్దు, కట్న కానుకలు మాట్లాడుకోకూడదు ఈ శూన్యమాసంలో. ఇది ఖచ్చితంగా ఒకవేళ ఆ విధంగా చేశారనుకోండి, ఆ వివాహం రద్దవుతుంది, భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయి, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పేది నేను కరెక్ట్ చెప్తున్నాను, మీరు వినేవాళ్ళు వింటే, నా మాట వింటే మీరు ఖచ్చితంగా బాగుపడతారు. అందుకే ఈ మాసంలో ఏం పెట్టుకోకండి. నెక్స్ట్ మనకు 11వ తారీఖు 2వ నెల 2024 ఏమున్నదని దగ్గరకు వచ్చేసింది. మాఘమాసం వస్తుంది. మాఘమాసం ఒక పాట కూడా ఉంది కదా, మాఘమాసం ఎప్పుడు వస్తుందో. ప్రేమ పావురాలేదో సినిమా ఉంది శ్రీకాంత్. ఆ మాఘమాసానికి అద్భుతమైనటువంటి యోగం ఉంటుంది, చాలా పవర్ఫుల్ యోగం అది. కొన్ని కొన్ని మాసాలు, కొన్ని కొన్ని రాసుల పాలిట వాళ్ళకు ఎంత చక్కగా మారుతుందంటే అంత అద్భుతంగా మారుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన, మేషరాశిలో జన్మించిన, karkataka రాశిలో జన్మించిన, ఈ 3 రాశులలో జన్మించినటువంటి వారు ఈ మాఘమాసంలో చేస్తున్నటువంటి ప్రతి పనిలో విజయం లభిస్తుంది. డబ్బు దాచుకోవడానికి, సంపాదించిన డబ్బు దాచుకోవడానికి మీ దగ్గరలో ట్రంకు పెట్టెలు కూడా సరిపోవు.
కోట్ల కోట్ల పడగలెత్తుతారు, కోటీశ్వర్లు అవుతారు. వ్యాపారం అండి, నేను పదే పదే చెప్తున్నాను. శంషాబాద్లో ఒక బ్రాహ్మణుల కుటుంబం ఉంది. నా దగ్గర కరెక్షన్ తీసుకున్నారు. అయ్యా ఏంటయ్యా బ్రాహ్మణుల కుటుంబం మీ దగ్గరికి వచ్చేసి కరెక్షన్ తీసుకోవడం, వాళ్ళకు వేద మంత్రాలు తెలుస్తాయి, పౌరోహితులు కాబట్టి పెళ్ళిళ్ళు చేస్తారు, అవి చేస్తారు. కానీ సంఖ్యాబలం వాళ్ళకి ఎందుకు తెలుస్తుంది? తెలియాలని రూల్ ఏం లేదు కదా. వాళ్ళ మదరు, నేను అప్పుడు అమీర్పేటలో, హిమాయత్ నగర్లో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి కలిశారు. నా కొడుకు మ్యారేజ్ కావట్లేదండి, కుజదోషం ఉంది, కాలసర్పదోషం ఉంది, వాటికి పరిహారాలు మేమే కాబట్టి మేమే చేయించుకున్నాం, కానీ అయినా కూడా కావట్లేదు. కుజదోషానికి నివారణ చేసుకున్నారు, కాలసర్పదోషానికి నివారణ చేసుకున్నారు. మరి మీకు ఇక్కడ ఒక అదృష్ట యోగం కూడా ఉంది, ఆ అదృష్ట యోగం పొందిన తర్వాతనే ఇతనికి వివాహం జరుగుతుంది అని చెప్పారు. ఏంటండి అదృష్ట యోగం అంది చెప్పాను. మీరు ఆకస్మికంగా ధనవంతులు కాబోతున్నారు. వాళ్ళు నమ్మలేదు, ఆకస్మికంగా మేమెందుకు ధనవంతులు అవుతామని. మహా అయితే పౌరోహిత్యం చేస్తూ పెళ్లి చేస్తూ 5,000 6,000 10,000 ఇట్లా తీసుకుంటాం, ఎప్పటికి మాకే వస్తే ప్రపంచంలో ఉన్నట్టు పెళ్ళిళ్ళని మేమే చేస్తామని వాళ్ళు అనుకోవచ్చు. ఎంత కష్టపడి పని చేసినా ఇప్పుడు తినడానికి బ్రతకడానికి అవుతుంది, కానీ సంపాదించి కనీసం మాకు ఒక ఇల్లు కూడా లేకుండా అయిపోయింది. అది మేము కట్టింది కాదు, మా తాత ముత్తాతల కాలం నుండి వాళ్ళ నుండి వంశపారంపర్యంగా వచ్చిన ఇల్లు. ఎందుకంటే ఎవరికైనా మాకున్నటువంటి కష్టాలు రుణబాధలు ఎక్కువ ఉన్నాయి, ఇల్లు అమ్మేద్దాం అంటే ఎవరు కొనట్లేదు. బ్రాహ్మణ కుటుంబంలో ఈ బ్రాహ్మణుల ఇల్లు కొంటే ఏదో జరుగుతుందని అదొక అపవాదు మాకు, ఎవరు కొనట్లేదు, ఆ ఇంట్లోనే ఉంటున్నాం. ఇక ఇంకే కంచెలు వస్తాయండి మాకు, కోట్లు ఎలా సంపాదిస్తాం, లక్షలు ఎలా సంపాదిస్తాం అని వాళ్ళ తల్లి చెప్పింది. నా దగ్గర తాళపత్రాలు ఉన్నాయమ్మా, ఈ తాళపత్ర గ్రంథాలు తప్పు చెప్పవు, తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి తప్పు చెప్పవు, నేను ఇచ్చినటువంటి పేరును కరెక్ట్గా రాయి, మీ అబ్బాయికి వివాహం జరుగుతుంది, మంచి కోటీశ్వరులు అవుతారు, ఉన్నతంగా జీవిస్తారు అని. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, వివాహం చేస్తే ఏదన్నా అమ్మాయి బాగా ఉన్నతమైనటువంటి కోటీశ్వర్ల కుటుంబం నుండి వచ్చి ఎట్లా కోటీశ్వర్లు అవుతారు? అలా కాదమ్మా, ఫస్ట్ మీరు కోటీశ్వర్లు అయిన తర్వాతనే మీరు వివాహం చేస్తారని చెప్పారు. అది వాళ్ళకి అర్థం కాలేదు అసలే, నాకు అర్థం కాలేదు. నువ్వు ఎలా వస్తుందని మనకి ఎట్లా తెలుసు? అదృష్టవంతుడు అవుతావని చెప్పగలుగుతాను, ఎలా వరిస్తుంది నిన్ను అదృష్టం నేను చెప్పలేను, ప్రపంచంలో ఉన్న ఎవరూ చెప్పలేరు. నువ్వు కోటీశ్వరు అవుతావు, నువ్వు ఉన్నతంగా చూస్తాను, నీ యొక్క హస్తరేఖలు చెప్తున్నా, నీ యొక్క ధనరేఖ చెప్తుందని మనం చెప్పగలుగుతాం, కానీ నీకు ఏ వైపు నుండి నీకు డెవలప్మెంట్ వస్తుందని నేను చెప్పలేను. కానీ అవుతావు ఖచ్చితంగా, వేచి చూడు అని చెప్పేస్తే నేను ఇచ్చినటువంటి కరెక్షన్ రాసుకుంటున్నారు. ఇంటి ముందరికి వచ్చి ఒక 3 కార్లు వచ్చి ఆగినాయి. కార్లు వచ్చి ఆగి దానిలో నుంచి దిగేసి ఫలానా సుదర్శన శర్మ గారి ఇల్లు ఇదేనా అంటే ఇదేనండి అని చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు మీ నాన్నగారు వాళ్ళ నాన్నగారి తరపు నుండి పట్టాలు అంటే వాస్తవానికి ఏంటంటే మీకు మీరు సంతకాలు పెట్టాలి, ఎందుకంటే మేము విల్లా ప్లాన్ చేసుకుంటున్నాం శంషాబాద్ దగ్గర, మీరు వచ్చి సంతకాలు పెడితే మేము విల్లాలో అమ్ముకుంటాం, ఎందుకంటే మీకు ఏదో 5,000 10,000 ఇస్తాను తీసుకెళ్ళండి అని చెప్పేసి 5,000 10,000 ఇస్తానండి. వాస్తవానికి ఏంటంటే ఇదివరకు మనకు జమీందారు కాలంలో ఎట్లుండేదంటే, ఇప్పుడు వాళ్ళకి ఏదైనా పౌరోహిత్యం ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు చేసినప్పుడు కానీ వాళ్ళ ఇంటికి రోజు వెళ్ళి భగవంతుని మంచి చక్కగా మంత్రోచ్చారం చేసి ఆరాధించడం కానివ్వండి, పూజలు చేయించడం కానీ ఇవన్నీ చేసినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఏంటంటే కొన్ని వేల ఎకరాలు ఉంటాయి. వేల ఎకరాలు వెళ్ళినంటే వీళ్ళకు ఏదో 50 ఎకరాలు, 60 ఎకరాలు, 30 ఎకరాలు ఇట్లా రాసి ఊరికైనా సంతకం పెట్టి ఇచ్చేది అప్పటి కాలంలో. అది వాళ్ళు రాసిచ్చినటువంటి భూములు రాసిస్తే వీళ్ళు ఏం చేస్తారు, బ్రాహ్మణులకి ఏం తెలుస్తుంది అంటే ఎక్కడనో అడవిలోకి వెళ్ళి వ్యవసాయం చేసేది వృత్తి కాదు వాళ్ళ దాది కాదు, ఎందుకులే అని చెప్పేసి ఆ కాగితాలు అక్కడ పడేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఏదో అట్లా భూములకు విలువ ఇప్పుడు భూములకు విలువ వచ్చింది, కానీ ఆ కాలంలో ఎవరు లెక్క చేసేవారంటే భూములు అసలు భూములు కానీ ఉండేది ఎకరాల కొద్ది, కొన్ని వేల ఎకరాల కొద్ది భూములు ఉండేది. అలా వాళ్ళకి రాసిచ్చినటువంటి భూమి రిజిస్ట్రేషన్ అయింది, అతని పేరు మీదనే ఉంది. ఇంకా వీళ్ళు వచ్చి చూసి దాన్ని చూస్తే ఇతని మీద 20 ఎకరాల భూమి ఉంది ఇతని పేరు మీదనే. అది ఎవరి సంతకాలు లేవు, ఎవరు లేదు, అది కబ్జాలోకి వెళ్ళిపోయింది ఆ భూమి. సంతకాలు పెట్టమని వస్తే ఇతనికి తెలిసినటువంటి పౌరోహిత్యం చేస్తున్నాడు కదా, అతనికి తెలిసినటువంటి ఒక ఎంఆర్ఓ సంబంధించిన అతన్ని పట్టుకొని ఒక లాయర్ని తీసుకొని దీని మీద రిట్ పిటిషన్ వేశారు. అది కోట్ల ప్రాపర్టీ, కోటాను కోట్ల రూపాయలు, దాంట్లో ఎంతోమంది ఇన్వెస్టర్స్ ఉంటారు, పెద్ద పెద్ద ప్రాపర్టీ అది. ఈ చిన్న కోర్టు వ్యవహారంతో ఎందుకంటే అక్కడ ఆగిపోయింది. అది ఆగిపోతే డబ్బులు వచ్చే వాళ్ళు కొనడానికి నిరుత్సాహపడతారు, ఇచ్చి పెట్టుబడి పెట్టిన వాళ్ళు రిటర్న్ ఇవ్వమని అడుగుతారు. ఎన్ని రకాల సమస్యలు ఉంటాయో తెలుసా దాంట్లో, అన్ని రకాల సమస్యలు. ఫస్ట్ దీన్ని ఏంటంటే క్లియర్ చేయాలని చెప్పేసి అతను కూర్చోబెట్టి ఈ ప్రాపర్టీకి ఇదైతే గింత ఇవ్వగలుగుతాం, గింత చేయండి మీరు, అంత కంప్లీట్ అయితే నీకు దాంట్లోనే విల్లా ప్లాన్ చేస్తాం అది ఇది అని చెప్పేసి లాస్ట్కు ఒక 20 కోట్లకు డీల్ కుదిర్చారు. దానిలో ఒక విల్లా అతనికి అవి ఓను డబ్బులు. వాళ్ళు నేను చెప్పిన తర్వాత ఎన్ని రోజులకు అయిన తర్వాత వాళ్ళు అసలు వాళ్ళ ఆలోచన ఎన్ని అంటే మీరు చెప్పింది ఎంత నిజమో అని వాళ్ళ ఆనందోత్సాహాలు బ్రహ్మాండమైనటువంటి ఎదుగుదల వాళ్ళది. అప్పుడు అతనికి మ్యారేజ్ అయింది. అంటే నేను కూడా ఊహించలే మరి వీళ్ళకి ఈ రకంగా వస్తుంది డబ్బు, ఇట్లా ఉంటుందని నేను ఊహించలే.
అంటే ఏదో రకంగా వస్తుందని అనుకున్నాను నేను, వచ్చేసింది. ఆ టైము అండి, ఆ టైము, ఆ వేళ విశేషం అది వాళ్ళకు మరి భగవంతుడు ఏమన్నా కల్పించాడా? నా దగ్గరకు వచ్చినందుకు ఏదన్నా నేను నా సంఖ్యాబలం, నేను ఇచ్చేటువంటి పేరు బలంతో వాళ్ళకైందా? ఏదైనా మంచి అయితే జరిగింది. మనం అనుకున్నది అనుకున్నట్టుగా తాళపత్ర గ్రంథాలలో ఉన్నట్టుగా వాళ్ళకు మంచి జరిగింది. 11వ తారీఖు 2వ నెల 2024 మరి మాఘమాసంలోకి మనం ఎంటర్ అవుతున్నాం. ఇక మీరు సిద్ధంగా ఉండండి. వృశ్చిక రాశి వారు, మేష కర్కాటక రాశి వారికి జాక్పాట్ కొట్టబోతున్నారు. జాక్పాట్ అంటే మామూలు జాక్పాట్ కాదండి, అంచెలంచెల ఎదిగే జాక్పాట్ ఇది. నేను చెప్పాను కదా, సంపాదించిన ధనాన్ని దాచుకోవడానికి మీకున్న దగ్గర ఉన్నటువంటి ట్రంకు పెట్టెలు సరిపోకుండా సంపాదన మొదలు కాబోతుంది. ఏదైనా కష్టపడాలండి, కష్టపడకుండానైతే ఏది రాదు. ఏదో నేను ఆశ చూపెట్టాను, ఏదో చెప్పానని చెప్పేసి నాకు గురుగారు మంచిగా 3 రాశులలో నా రాసి ఉంది, నేను ఇంట్లోనే కూర్చుంటా, డబ్బులు ఎలా రావో నేను చూస్తానే నా మీద నమ్మకం పెట్టుకొని మీరు అలానే ఉండకండి. కష్టపడి పనిచేయండి, బ్రతకండి, మంచి ఉన్నతంగా జీవిస్తారు. మీరు కష్టాన్ని నమ్ముకోండి. మీ పేరులో అదృష్టాన్ని ఇవ్వడానికి నేను నెంబర్స్ ఇస్తాను. ఆ నెంబర్లో ప్రాముఖ్యత ఉంటుంది. ఆ పేరును రోజు ప్రాక్టీస్ చేస్తూ కష్టపడి భగవంతుడు ఇచ్చేది భగవంతుడు ఇస్తాడు. మనం చేసే పని మనం చేద్దాం, ఖచ్చితంగా ఉన్నతంగా జీవిస్తామని కూడా నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.